సరిలేని కూటమి పాలనను ప్రశ్నించే విద్యార్థి యువజన సంఘాల నేతలపై రౌడీ షీట్లు ఓపెన్ చేయడం సిగ్గుచేటని వైసీపీ యువజన విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ సమితి నాయకులు మండిపడ్డారు. నిరుద్యోగుల కోసం జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ నెల్లూరు గాంధీబొమ్మ సెంటర్ వద్ద ధర్నా చేపట్టారు. యువత గొంతు నొక్కితే సహించమంటూ చేతికి సంకెళ్లు కట్టుకుని నిరసన చేపట్టారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు హోరెత్తించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని నిరసనను అడ్డుకున్నారు. ఇరువురి మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ధర్నాను పోలీసులు అడ్డుకొని స్టేషన్కి తీసుకెళ్లారు. అనంతరం యువజన విభాగం అధ్యక్షుడు ఊటుకూరు నాగార్జున, విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు హర్షిత్ రెడ్డిలు మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వ తప్పుడు విధానాలను ఎండగట్టారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో యువతకు, విద్యార్థులకు అనేక హామీలు ఇచ్చి ఇప్పుడు మోసం చేసిందని మండిపడ్డారు. వీటి గురించి ప్రశ్నించిన వారిని అక్రమంగా అరెస్టులు చేసి అక్రమ కేసులు పెట్టి అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రజలందరూ తిరగబడి ఈ ప్రభుత్వాన్ని తరిమికొట్టే రోజు దగ్గరలోనే ఉందని హెచ్చరించారు.
Down down Modi state government. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను, విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను. నశించాలి, నశించాలి రాష్ట్ర ప్రభుత్వం అంటే వైఖరి. విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ ను, విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ ను.
విద్యార్థులు యువకుల మీద వాళ్ళకు రావాల్సిన హక్కుల గురించి వాళ్ళ స్వార్థం కోసం పెట్టిన మేనిఫెస్టోలో ఏదైతే నమ్మి విద్యార్థులు యువకులు వీళ్ళందరూ కలిసి ఓట్లేసిన పాపానికి ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి యువకులందరి మీద కూడా అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తూ వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసి వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బందులు గురి చేసే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఈరోజు మేనిఫెస్టోలో మీరు ఇచ్చిన ఇరవై నెలల క్రితం ఇచ్చిన మేనిఫెస్టోలో దాదాపుగా యువకుల్ని విద్యార్థుల్ని కేవలం వాళ్ళని మాత్రం లక్ష్యంగా చేసుకుని నిరుద్యోగ భృతి కింద మూడు వేలు ఇస్తాము, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ కింద నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తాము, ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పి నమ్మబలికి ఈరోజు పద్దెనిమిది నెలలు గడుస్తున్న ఏ ఒక్క హామీని కూడా అమలుపరచకుండా అమలుపరచమని చెప్పి అడిగిన శాంతియుతంగా అడిగిన మా విద్యార్థులు యువకులందరి మీద కూడా ఈరోజు దుర్మార్గంగా మీరు కేసులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేయడం అత్యంత దుర్మార్గం తెలియజేస్తా ఉన్నా. ఏదైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వాళ్ళ మీద కేసులు, కేవలం జాబ్ క్యాలెండర్ అనే ఒక ఇది ఇస్తానని చెప్పి బాబు క్యాలెండర్ ద్వారా వాళ్ళ మంత్రులకి, వాళ్ళ ఎమ్మెల్యేలకి, వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళకి అనుకూలమైనటువంటి మీడియాలు చూపించడానికి వాళ్ళకి మాత్రమే కమిషన్ దోచిపెట్టే దాంట్లో వాళ్ళ పరిపాలన సాగిస్తున్నారు తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా విస్మరించడం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీరు ఇదే మొండి వైఖరిని కానీ మానుకొని ప్రజలకు మీరు ఏదైతే హామీలు ఇచ్చారో, మరీ ముఖ్యంగా విద్యార్థులు యువకులకి ఫీజు రియంబర్స్మెంట్ కింద దాదాపు ఆరు వేల మూడు వందల కోట్ల బకాయిలు మీరు ఏదైతే ఉన్నాయో ప్రతి నిరుద్యోగి పద్దెనిమిది నెలలు మూడు వేల లెక్కన యాభై నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి బాకీ ఇవన్నీ ఇవ్వకుండా మీరు కానీ పాలన సాగిస్తే మీ మొండి వైఖరి కానీ మానుకోకపోతే రాబోయే రోజులు మీకు గట్టిగా బుద్ధి చెప్పడానికి విద్యార్థులు, యువకులు, ఇతర సంఘ నాయకులు అందరం కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఆశ్రిత్ రెడ్డి. నేను వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఈ సంఖ్యలతోటి నిరసన మేము మా విద్యార్థి యువజన సంఘాల మీద జరుగుతున్నటువంటి ఆకృత్యాలకి నిరసనగా ఈరోజు అది అర్థం పట్టేలా ఈరోజు సంకెళ్లతో మేము నిరసన తెలపడం జరిగింది. ముఖ్యంగా మీరు చూసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి విద్యార్థి సంఘాలు కావచ్చు, యువజన సంఘాలు కావచ్చు, వీళ్ళ గొంతుని నొక్కడానికి ప్రతి ప్రయత్నం అనేది కూడా వాళ్ళు సఫలీకృతం అవుతానే ఉన్నారు. మొన్నటికి మొన్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, షాడో సీఎం గారు విద్యార్థి సంఘాలు కావచ్చు, యువజన సంఘాలు కావచ్చు, ఏ ఒక్క కాలేజీకి కూడా యూనివర్సిటీకి కూడా వెళ్ళనీయకుండా ఒక చీకటి మెమోని తీసుకొచ్చి మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయ్యా, మేము ఎక్కడా కూడా టెర్రరిస్టులం కాదు, మరి ఏ సంఘ విద్రోహ శక్తులం కూడా కాదు. కేవలం విద్యార్థుల పక్షాన, యువకుల పక్షాన మీరిచ్చినటువంటి హామీల్ని నెరవేర్చమని చెప్పి వాళ్ళ తరపున ఒక గొంతుకగా మేము ఉన్నాము. అంతే తప్ప మేము ఎక్కడా కూడా టెర్రరిస్టులం కాదు, మరే ఇతర సంఘ విద్రోహ చర్య చర్యలు చేపట్టే వ్యక్తులం కాదని చెప్పేసి ఈ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నారా లోకేష్ గారు ఒక డమ్మీ మంత్రిగా తయారయ్యారు ఈరోజు. ఆయన ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అయ్యా మీ తండ్రి గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా విద్యార్థి రాజకీయాల నుంచే పుట్టుకొచ్చారు, అక్కడి నుంచే ఆయన ప్రస్థానం మొదలైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఈరోజు ఉన్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చేటటువంటి ఏవైతే ఈ నల్ల జీవోలు ఉన్నాయో, విద్యార్థి సంఘాలని విద్యా సంస్థల్లోకి రానివ్వని చెప్పేసి తీసుకొచ్చే జీవో ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇది నారా లోకేష్ గారి అవగాహన రాహిత్యం వల్లే ఆయన ఈ జీవోని తీసుకొచ్చాడని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఈరోజు మీరు విద్యారంగ సమస్యల కోసం పోరాటాలు చేస్తున్న విద్యార్థి సంఘాల నాయకుల పైన రౌడీ షీట్ కేసులు పెడతారా? అయ్యా, వాళ్ళు మీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్లు లాగా దొంగలు, దోపిడీ చేసేటటువంటి డెకాయిట్లు, మర్డరిస్టులు వీళ్ళందరూ కూడా మీ పార్టీలో ఉన్నారా? వీళ్ళ మీద మీరు రౌడీ షీట్లు ఓపెన్ చేయాలా? అంతేగాని ఈ ప్రజాస్వామ్యంలో విద్యార్థుల సమస్యలు పరిష్కరించమని చెప్పే విద్యార్థి సంఘాల నాయకులు కాదు దొంగలు. అదేవిధంగా నిరుద్యోగ సమస్యలు పరిష్కరించమని చెప్పి నిరుద్యోగ నిరుద్యోగ భృతి అడిగేటటువంటి యువజన సంఘం నాయకులు కాదు డొకాయిట్లు. మీ పార్టీలో ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళు దొంగలు, మర్డరిస్టులు. వీళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయకుండా ఈరోజు ప్రజాస్వామ్యం కోసం పోరాటం చేసే విద్యార్థి సంఘ, యువజన సంఘాల నాయకుల మీద మీరు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తా ఉన్నారు. ఇది ఈ ఖచ్చితంగా భవిష్యత్తులో మీ కార్యాలయాలు సైతం ముట్టడి చేస్తామని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా హెచ్చరికలు తెలియజేస్తాం.
డీజీపీ కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభ వేదిక డీజీపీ కళ్యాణ మండపం. పదిహేను వందల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి డీజీపీ కళ్యాణ మండపం, ఏసీ కిసాన్ నగర్, మైపాడు రోడ్, నెల్లూరు.